అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. గత వారం కర్ణాటక ప్రభుత్వం ఒక సాహసపూరితమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఎస్బీఐ, పంజాబ్ నేషనల్ బ్యాంకుల నుంచి కర్ణాటక ప్రభుత్వంకి సంబంధించిన అనేక రకాల అకౌంట్లని మూసివేయాలని, వారి ఈ బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లన్నీ వేరే బ్యాంకులకు తరలించాలని కర్ణాటక ప్రభుత్వం అనేక రకాల శాఖలకు, అంటే ఆల్మోస్ట్ అన్ని రకాల ప్రభుత్వ కార్యాలయాలకు తాకీదిచ్చింది. ఇది అతి చిన్న విషయం, పెద్ద విషయం కాదు. ఏంటంటే ఒక బ్యాంకులో పది కోట్ల రూపాయలు, ఒక బ్యాంకులో పదమూడు కోట్ల రూపాయలు ఈ బ్యాంకులు రెండు కర్ణాటక ప్రభుత్వం అనుమతి లేకుండా కస్టమర్లకి ట్రాన్స్ఫర్ చేశాయి. వాటి మీద కర్ణాటక ప్రభుత్వం కోర్టుకు వెళ్ళింది. కోర్టులో ఇంకా ఈ వాద్యాలు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఈ పది పదమూడు కోట్ల రూపాయలు ఈ పెద్ద బ్యాంకులతో పోల్చుకుంటే అతి స్వల్పమైన అమౌంట్. బ్యాంకులు ప్రభుత్వము గొడవ పడే కన్నా వారితో కూర్చుని సమన్వయంగా వీటిని పరిష్కరించుకుంటే ఎంతో బాగుండు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఈ బ్యాంకుల్ని బహిష్కరించడం వల్ల ఈ బ్యాంకులో ఉన్న ప్రభుత్వ అకౌంట్లు అన్నీ పోతాయి. తద్వారా కస్టమర్లు, కొన్ని కొన్ని బడా కంపెనీ కస్టమర్లు, అంటే కర్ణాటక గవర్నమెంట్తో డీలింగ్స్ ఉన్న కస్టమర్లు కూడా ఈ బ్యాంకుల్లో అకౌంట్లు క్లోజ్ చేసి వేరే బ్యాంకులకు వెళ్ళిపోతాయి. ఇలాంటి వాటిలో ఇప్పటిదాకా రిజర్వ్ బ్యాంకు జోక్యం కలిగ చేసుకోకపోవడం, స్టేట్ బ్యాంక్ అనేది ఆల్ ఇండియా లెవెల్లో number one bank, Punjab National Bank కూడా ఆల్మోస్ట్ అది పెద్దది అయిపోయింది. అది కూడా అనేక రకాలైన బ్యాంకులను తనలో కలుపుకొని పెద్ద అయింది. కానీ ఇలాంటి చిన్న పనుల వల్ల భారతదేశంలో ఒక కొత్త విషయానికి నాంది పలుకుతాయి. అంటే బ్యాంకులు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక అవగాహనతో పనిచేయాల్సిన అవసరం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇలాంటి చిన్న విషయాల్లో అవగాహన రాహిత్యం, లెథర్జీ, పది పదమూడు కోట్ల రూపాయల గురించి కేవలం ఒక గవర్నమెంటు బ్యాంకులకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం తీసుకునే ముందు కూడా బ్యాంకు అధికారులు, ప్రతినిధులు వారితో సంప్రదింపులు జరపకపోవడం దురదృష్టకరం. ఏది ఏమైనా భారతదేశంలో కొత్త రకమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ నేను మీకు అందిస్తూ ఉంటాను. మీకు నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. అందరికీ నమస్కారం.